శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 97వ భాగము. మనము ఇది వరకు అధ్యాయంలో మాట్లాడుకున్నట్టుగా దానికి కొనసాగింపుగా వాల్మీకి మహర్షి ఇలా అంటున్నారు. అగ్రతః ప్రయయౌ రామః సీతా మధ్యే సుమధ్యమా పృష్ఠతస్తు ధనుష్పాణిః లక్ష్మణోను జగామహ. ముందు రాముడు నడుస్తున్నాడు, మధ్యలో ఉన్న సీతాదేవి రాముని అనుసరిస్తున్నది. ధనుష్పాణి అయి లక్ష్మణుడు వారిద్దరి వెంట వెళ్తున్నాడు. ఓహో, ఎంత ఆశ్చర్యము, హా అని వాల్మీకి విస్తుపోతున్నాడు. కదిలే ప్రణవము రెండవ భాగము. అరణ్యవాసానికి శ్రీరాముడు బయలుదేరే ముందు లక్ష్మణుడు తాను కూడా వెంట వస్తానన్నాడు. శ్రీరాముడు ముందుగా లక్ష్మణుని అభిప్రాయాన్ని అంగీకరింపలేదు. అయితే లక్ష్మణుడు తన పట్టు విడవలేదు. సభ్రాతుశ్చరణౌ గాఢం నిపీడ్య రఘునందన సీతాం ఉవాచాతియసాహ రాఘవం చ మహావ్రతం. తన పట్టుదలను విడువని లక్ష్మణుడు శ్రీరాముని పాదాలను గట్టిగా పట్టుకుని ఆశ్రయించి సీతాదేవి ముఖాన్ని చూస్తూ మళ్ళీ ప్రార్థించాడు. అప్పుడు శ్రీరాముడు కూడా సీతాదేవి వైపు చూచాడు. ఆమె ఘటకత్వము అనగా జీవ పరమాత్మలను ఒక దగ్గర చేర్చే స్వభావము శ్రీరాముని కారుణ్యమును మార్చి లక్ష్మణుని అంగీకరింపజేసింది. అయినా మళ్ళీ వారి మధ్య ఏర్పాటు కలుగుతుందేమో అనే భయంతో వారిని విడవకుండా తాను వారి మధ్యలో చక్కగా నిలిచి నడుస్తూ ఉంది. సుమధ్యమ. ఋషులు నిరంతరము ప్రణవోపాసకులు. అందువలననే వాల్మీకితో సహా వనవాసులందరినీ సీతారామ లక్ష్మణుల సంచార సౌందర్యము ప్రణవార్ధ సూచకమై సంభ్రమ పరవశులుగావించింది. ఈ శ్లోకంలో సీతా మధ్యే సుమధ్యమ అనే మాటకు మంచి నడుము సౌందర్యము గల సీతాదేవి వారిద్దరి మధ్యలో నడుస్తున్నదని సామాన్యార్థాన్ని, వారిద్దరి మధ్య ఘటకత్వాన్ని నిర్వహిస్తూ ఉకారార్థాన్ని విశేషార్థాన్ని వివరిస్తుంది. పృష్ఠతస్తు ధనుష్పాణిః లక్ష్మణోను జగామహ. సీతారాములిద్దరిని సేవిస్తూ వారిని రక్షించడానికి చేతిలో ధనస్సును ధరించి వారిని అనుసరిస్తున్నాడని సామాన్యార్థము. అయితే అంతకంటే ముఖ్యంగా ప్రణవోధనుః అంటుంది వేదము. అందువలన ధనువును సూచించే ప్రణవార్థమును అనుసరించి వారిద్దరికీ దాసుడై అనుసరిస్తున్నాడని విశేషార్థము. ప్రణవము శేషత్వ స్వరూపమును సూచిస్తుంది. ఇది శ్రీ గోవిందరాజీయాది పూర్వాచార్యుల వ్యాఖ్యానం అనుసరించి చెప్పినది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.